ఉన్నాడు. మా హస్బెండ్ మూలపడ్డారండి.
మూలు పడ్డారంటే?
ఆయనకి ఆరోగ్యం బాగాలేదండి, హెల్త్ ప్రాబ్లం అండి, మంచం పట్టారు.
ఆ, ఆ, ఆ,
పక్కనే ఉంటున్నారు. మా మరిది గారు రోజు వస్తూ పోతూ ఉంటుంటారు.
ఉమ్,
అలాగే ఒక 6 నెలలు ఏమైందో తెలియదు కానమ్మా, మా మరిది గారు చాలా ఇబ్బందులు పెట్టేస్తున్నాడు. నన్ను చీరట్టుకు లాగేస్తాడు. మా అన్నయ్య లేడు కదా, అలాగ ఒంటరిగా ఉంటావు, నేను కూడా ఇప్పుడు మీ చెల్లి నువ్వు కూడా ఉందువు కానీ నువ్వు కూడా నాకు కావాలి అని అంటున్నాడమ్మా. చాలా ఇబ్బందులు పెట్టేస్తున్నాడమ్మా నన్ను. మీ బాబాయ్ అన్నది ఏంటి అసలు, ఇది మంచిదేనా?
ఉమ్.
నువ్వేంటి ఎలాగున్నావమ్మా, ఏంటి నీకు ఏం మీ బాబాయ్ అలాగే నన్ను సతాయించేస్తున్నాడు నాన్న, నేను ఏ తప్పు చేయలేదు. ఏ మీ అమ్మకి నాకు సంబంధం ఉందిరా, నువ్వు ఉంటే ఉండి వెళ్ళిపోరా. నా బిడ్డ నాకు కావాలమ్మా, నా బిడ్డ నా లేకపోతే ఉండలేను. నా బిడ్డ చిన్నప్పటి నుంచి పెంచుకున్నానమ్మ అల్లారు ముద్దుగా. నా భర్త చనిపోయినా కానీ నా బిడ్డ నాకు కావాలి, నా బిడ్డని నాకు ఇప్పించండి అమ్మ, నేనే తప్పు ఎరగనమ్మా.
Hello guys, welcome back to crazy Shalini. నేను రీసెంట్గా నా షాలిని వ్లాగ్ అనే ఛానల్లో నా నంబర్ వేసిన. సో ఆ నంబర్కి కాల్ చేసి ఆంటీ ప్రాబ్లం అయితే చెప్పడం జరిగింది. సో ఆంటీ ప్రాబ్లం ఆల్రెడీ చెప్పింది, మాట్లాడినా. సో నేను మీకు కూడా తెలియాలి కాబట్టి మీ ముంగట చెప్పిస్తున్నా. సో గైస్, మీరు ఒకవేళ నాతో మాట్లాడాలి, మీ ప్రాబ్లం నాతో షేర్ చేసుకోవాలి, మేము ఎలాంటి ప్రాబ్లం అయినా నేను సాల్వ్, అంటే ఒకవేళ లీగల్ ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉన్నా, కోర్టు ప్రాబ్లం కానీ, కోర్టులో ఏదైనా ప్రాపర్టీ ప్రాబ్లం కానీ, లేదు మీ ఫ్యామిలీలో ఇలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ మా దగ్గర హైకోర్టు లాయర్స్ ఉన్నారు. సో ఒకవేళ మా వల్ల సాల్వ్ అవుతుందంటే ప్లీజ్ కాంటాక్ట్. దీని కింద కూడా నా నంబర్ ఇస్తా, ప్లీజ్ కాల్ చేయండి. ప్రాబ్లం ఉంటేనే కాల్ చేయండి, కానీ ఉట్టిగా నాతో మాట్లాడి సోది పెట్టడానికి కాల్ చేయకండి. ఎందుకంటే మాకు వచ్చే కాల్స్లలో మ్యాక్సిమం చాలా కాల్స్ అక్క బాగున్నావా, తిన్నా అంటే నా మంచి చెడ్డలు అడిగేది ప్రాబ్లం కాదు. ఆ టైంలో నాకు వేరే వాళ్ళు కాల్ చేస్తుంటారు, చాలా కాల్స్ వస్తున్నాయి. సో మీకు ఏదన్నా ప్రాబ్లం ఉండి లాయర్ అడ్వకేట్ నుంచి హెల్ప్ కావాలన్నా, లేకపోతే ఎక్కడన్నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ఇంకా ఎలాంటి ప్రాబ్లం ఉండి సాల్వ్ చేయాలనుకుంటే ప్లీజ్ కాంటాక్ట్. అండ్ నా నంబర్ వేస్తున్నా, డైరెక్ట్ కాంటాక్ట్ కండి. ఇంకొకటి ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో నా ఫేక్ ఐడీలు చాలా చాలా ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్ నుంచి ఎవరన్నా నా పేరు మీద మనీ అడిగితే వెయ్యకండి, ఓకేనా? అస్సలు మనీ వెయ్యకండి. నేను నంబర్ ఇస్తున్నా కదా, ఈ నెంబర్కి కాల్ చేయండి, డైరెక్ట్ నేనే మాట్లాడతా, ఓకేనా? ఇంకొకటి, ఒకవేళ లాయర్ది అడ్వకేటర్ది వాళ్ళ నుంచి ఏమన్నా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతుంది అంటే వాళ్ళు కూడా ఉన్నారు. ఒకవేళ వాళ్ళు అయితే ఛార్జ్ చేస్తారు. సో అంటే అమౌంట్ తీసుకుంటారు. లాయర్లు ఏమన్నా హెల్ప్ కావాలంటే అమౌంట్ అయితే తీసుకుంటారు. సో ఏ ప్రాబ్లం ఉన్నా కాల్ చేయండి. సో ఆంటీ ప్రాబ్లం ఆంటీ మాటలోనే ఉందాము. Hi aunty.
Hi.
మీ పేరు?
నా పేరు లలిత అండి.
లలిత.
అవునండి.
మీ ఏజ్ ఎంత ఉంటుంది?
42 అండి.
42 అంటే మా అమ్మ ఏజ్.
అవును.
చెప్పమ్మా, నీకేం ప్రాబ్లము, ఏంది, ఎందుకు వచ్చినావు మా దగ్గరికి?
అమ్మ మాది పక్కనున్న కొవ్వూరులోనే ఉంటున్నాం. మాది కొవ్వూరండి. కొవ్వూరు అయితే మా హస్బెండ్, నాకు ఒక బాబు అండి. నా బాబు ఉన్నాడు. మా హస్బెండ్ మూలపడ్డారండి.
మూలు పడ్డారంటే?
ఆయనకి ఆరోగ్యం బాగాలేదండి, హెల్త్ ప్రాబ్లం అండి, మంచం పట్టారు. తర్వాత నెమ్మదిగా కోలుకుంటారేమో అనుకుంటే కోలుకోలేదండి. అలా అలాగా మొత్తం మీద ఆయన మరణించారండి, చనిపోయారు. చనిపోయి ఆయన 3 ఏళ్ళు అయిందండి. చాలా 3 సంవత్సరాలు అయిందండి.
3 ఏళ్ళు అంటే 3 సంవత్సరాలా?
3 సంవత్సరాలు అయిందండి. చనిపోయిన కాడ నుంచి మేము చాలా ఇబ్బందులతోటి నలిగిపోతున్నామండి. చాలా ఇంటికి వచ్చి అప్పులోళ్ళు చాలా ఇబ్బందులు పెట్టేస్తున్నారు, చాలా కష్టాలు పెడుతున్నారు, చాలా నీచకంగా మాట్లాడుతున్నారు. ఇలాగా ఎందుకని బాబుని తీసుకుని ఏదైనా పని ఉంటే టౌన్కి వెళ్ళిపోదాము, ఈ పల్లె ఇక్కడ ఉండి మాకు అప్పులు తీరే విధానం ఏమి లేదు.
మీ ఊర్లో ఏం పని దొరకదమ్మా?
అమ్మ పని ఉంటుంది, కూలి పనికి వెళ్తాను నేను. బాబు అయితే మాట వినడు, బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. అందుకు సరే నేను పనికి వెళ్తే అక్కడ 100 లేకపోతే 200, ఒక్కొక్కసారి 200 ఇస్తారు, 200 ఇస్తారు.
200 ఇస్తారు. పొద్దంతా చేస్తేనా?
పొద్దున్నుంచి 8 గంటలకు వెళ్తే 5 గంటలకి వరకు 300 అయినా 200 ఇస్తారమ్మా. ప్రస్తుతానికి 200 ఇస్తారు. ఆ 200 సరిపోవట్లేదు, అప్పులు తీర్చాలన్నా ఇంటి మీటింగ్ అవ్వాలి.
ఎంత ఉందమ్మా అప్పు?
ఒక 60,000 ఉందమ్మా.
60,000 ఉంది.
60,000 ఉంది. అయితే ఇంకా ఇక్కడ ఉంటే బాబు కూడా చెడిపోయేలాగా ఉన్నాడు, పాడైపోయేలాగా ఉన్నాడు. దూరంగా వెళ్తే అబ్బాయి కూడా ఏదైనా పనికి వెళ్తాడు, నేను కూడా ఏదో పని చేసుకోవచ్చని టౌన్కి హైదరాబాద్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. అలాగే హైదరాబాద్కి వచ్చేసామమ్మ.
మాకు తెలుసున్న వాళ్ళ ద్వారాగా వాచ్మెన్ పని కింద వెళ్ళాము మేము.
వాచ్మెన్.
వాచ్మెన్ కింద వెళ్ళాము. అక్కడే తుడుచుకుని అవన్నీ చేసుకుంటూ క్లీనింగ్ అవి చేస్తా చాలా ఏమున్నా పని చేసుకుంటే ఇంక అక్కడే ఉంటున్నాము. అయితే బాబు కూడా ఏదో చిన్న పని పెద్ద పని ఏదో చూసుకుని పనిలో జాయిన్ అయ్యాడమ్మా. పనికి కూడా వెళ్తున్నాడు బాబు.
పని చేస్తుందా?
పని చేస్తున్నాడు, పనికి వెళ్తున్నాడు బాబు. నేను కూడా ఇంట్లోనే చేసుకుంటున్నాను.
ఇంట్లో వాచ్మెన్ ఉంటావు.
వాచ్మెన్ కింద అవన్నీ క్లీన్ ఇస్తారు.
పైసలు ఇస్తారా వాళ్ళు? ఎన్ని ఫ్లోర్లు అమ్మా?
5 ఫ్లోర్లు ఉంటాయి.
5 ఫ్లోర్లు ఉంటాయి.
5 ఫ్లోర్లు ఉంటాయి.
5 ఫ్లోర్లలో రోజు ఊడుస్తావా లేకపోతే ఆ వారానికి ఒకసారి అట్లా ఊడుస్తావా?
రోజు ఊడుస్తానమ్మా.
రోజు ఊడుస్తావు. రోజు ఏమైనా పైసలు ఇస్తారా?
రోజు ఊడుస్తాను. నెలకి ఇస్తారండి.
నెలకి ఎంత ఇస్తారు?
రూమ్ ఇచ్చిండి 6,000 ఇస్తారండి.
రూమ్ ఇచ్చిర్రా? ఓకే, రూమ్ ఇచ్చి 6,000 ఇస్తారు.
అందులోనే ఉంటామండి పని చేసుకుంటాకి.
అయితే ఇప్పుడు ఏమైంది మరి?
మాకు ఒక చెల్లి ఉన్నదండి. మా చెల్లి ఉన్నది. మా చెల్లి మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడండి, మా మరిది గారండి. మా చెల్లి అంది, అక్క ఏదైనా పని ఉంటే నాకు కూడా చూడు, మీ మరిది గారు నేను వచ్చేస్తాము, అక్కడ ఏదైనా పని ఉంటే చేసుకుని మేము కూడా మీతో పాటు దగ్గరగా ఉంటాము, ఏదో పని చేసుకోకపోతే మాకు ఎట్లా గడిచేదమ్మా, నాకు ఇక్కడ ఏం పనులు ఉంటాము, నేనే నానా బాధలు పడి ఇక్కడ ఏదో వాచ్మెన్ పని చేసుకుంటున్నాను, నాకు ఎట్లా తెలుస్తుంది అని అన్నానమ్మా. ఏదో ఒకటి చూడ అక్క, నేను మీ మరిది గారు వచ్చేస్తామని అంటే సరే అయితే అని షాప్లో ఎందులోనో చూశాను. ఆమె వచ్చింది మా మరిది గారిని తీసుకుని ఓ పక్కనే ఉంటున్నారు. మా మరిది గారు రోజు వస్తూ పోతూ ఉంటుంటారు. అలాగే ఒక 6 నెలలు ఏమైందో తెలియదు కానమ్మా, మా మరిది గారు చాలా ఇబ్బందులు పెట్టేస్తున్నాడు. నన్ను చీరట్టుకు లాగేస్తాడు, చాలా చాలా ఇబ్బంది పెట్టేస్తాడు, నన్ను గేర్ ఇచ్చేస్తాడు, గిల్లేస్తాడు, నువ్వు నచ్చావు, నువ్వు నాకు కావాలి, మా అదేంటి పిల్లోడు అలాగ అంటున్నావు, మీ అన్నీ నువ్వు సొంత మరిది గారు, మీ అన్నయ్య తమ్ముడు, అది తప్పు కదమ్మా అని అంటే, మా అన్నయ్య లేడు కదా, అలాగ ఒంటరిగా ఉంటావు, నేను కూడా ఇప్పుడు మీ చెల్లి నువ్వు కూడా ఉందు కానీ నువ్వు కూడా నాకు కావాలి అని అంటున్నాడమ్మా. చాలా ఇబ్బందులు పెట్టేస్తున్నాడమ్మా నన్ను.
ఏడవకండి, ఏడవకండి, కళ్ళు తుడుచుకోండి,
చాలా కష్టాలు పెట్టేస్తున్నాడండి. చాలా ఇబ్బంది పెట్టేసి చాలా నా కొడుకు వస్తే ఏం జరుగుతుందా ఏంటని భయం భయంగా ఉంటుంది.
కళ్ళు తుడుచుకో ఫస్ట్, కళ్ళు తుడుచుకో, ప్రశాంతంగా మాట్లాడు. ఏమైంది ప్రశాంతంగా మాట్లాడు.
ప్రశాంతంగా చెప్పు, ఏమని ఇబ్బంది పెడుతుండు నిన్ను?
నువ్వు నాకు కావాలి, నువ్వు దగ్గర పడుకుంటాను నేను, నువ్వు నాకు
నువ్వు వదినవని తెలియదు ఆయనకు?
తెలుసమ్మా, తెలిసినా కానీ
మరి చెప్పాలి, వదిన అంటే తల్లితో సమానం అని.
నువ్వు అలాగనే చెప్పాను. నువ్వు బాబు ఎందుకు నాయనా అలాగంటున్నావో, బిడ్డలాంటోడు నువ్వు వదిన్ని, తల్లి తర్వాత తల్లిని, నీకు తల్లినే కదా నేను, వదినంటే ఏంటి తల్లి తర్వాత తల్లి, తల్లి లాంటి దాన్ని నాయనా, నువ్వు ఎందుకు అలాగ ఇబ్బంది పెడుతున్నావు నన్ను అని చాలా బాధపడి అడుగుతున్నాను. అసలు ఒప్పుకుంటలే, తాగేసి ఇలాగ 6 నెలలు మట్టమ్మా.
ఎన్ని నెలల నుంచి చేస్తాడమ్మ ఇట్లా? 6 నెలల నుంచి. వాళ్ళు హైదరాబాద్కి వచ్చి ఎన్ని నెలలు అవుతుంది?
ఒక 6 నెలలు ముందు, అంతకుముందు 6 నెలలు అయ్యే వరకు బాగానే ఉన్నాడు. 6 నెలల తర్వాత ఒక సంవత్సరం అయింది.
సంవత్సరము. 6 నెలలు మంచిగా ఉండు, ఇంకొక 6 నెలల నుంచి సతాయిస్తుండు.
మంచిగా సతాయిస్తున్నాడు.
మీరు హైదరాబాద్కి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
3 సంవత్సరాలు అవుతుందమ్మా.
3 సంవత్సరాలు. మీ చెల్లె వాళ్ళు వచ్చి సంవత్సరం.
అవునమ్మా, సంవత్సరం.
ఎట్లా సతాయిస్తుండు? ఎందుకు అంతగానో వస్తాడు నీ దగ్గరికి? అంటే ఏమైంది అసలు?
అతనికి నేనంటే బాగా ఇష్టం అంట, బాగా ప్రేమని, నువ్వు లేకపోతే ఉండలే, మరి మా చెల్లి ఉంది కదా అని కూడా అడిగాను. ఆహా లేదు, నువ్వు కూడా కావాలి, మా అన్నయ్య లేడు కదా, నీతోటి కూడా గడుపుతాను నువ్వు అని చాలా ఇష్టంగా చాలా అసహ్యం కింద మాట్లాడుతున్నాడు.
మరి మీ బిడ్డ ఎప్పుడు ఏం అనలేడా?
నా బిడ్డకి తెలితే ఏమవుతుంది, నా పరిస్థితి ఏంటి అని అడిగితేని, పోతే పోనీ నీ బిడ్డ, నేను ఇంకో బిడ్డను కంటా, మన ఇద్దరు
అంత మాట అన్నాడా?
అవునమ్మా అలాగని అంటున్నాడు అమ్మ. చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు అమ్మ. చీర లాగుతాడు, కొంగు లాగేసి చీర ఇప్పేస్తాడు, గిల్లేస్తాడు, రెక్కేస్తాడు, జుట్టు పట్టుకుంటాడు, చాలా ఇబ్బందులు పెట్టేస్తాడమ్మ నన్ను. చాలా కష్టపెట్టేస్తున్నాడు. ఒక రోజున అలాగే మా అబ్బాయి నేను రూమ్లో ఉన్నాను, సో క్లీన్ చేసుకుంటున్నాను, శుభ్రం చేసుకుంటుంటే రూమ్కి వచ్చి తలుపేసేసాడు.
ఓలు?
మా మరిది గారు వేస్తే, ఏంటి అదేంటి తలుపు అలాగే వేసావు, అలాగే ఇబ్బంది పెడుతున్నావు ఏంటి, నా ఇప్పుడు ఏంటి నాకు ఈ పరిస్థితి ఏంటి అని అంటే, నువ్వు చాలా తాగేసి వచ్చి చాలా ఇబ్బంది పెట్టేశాడమ్మా. మామూలు ఇబ్బంది కాదు, రెక్కేసేస్తున్నాడు, కరిసేస్తున్నాడు, గిలి చీర పట్టుకు లాగేస్తున్నాడు. నువ్వు నాతో ఉంటావా ఉండవా, నాతో పడుకుంటావా పడుకోవా అని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడమ్మా. నేను ఇది మంచిది కాదు, నా పిల్లోడు చూస్తే ఏమవుతుంది అని నేను ఏడుస్తుంటుంటే చాలా ఇబ్బంది పెడుతుంటే అదే టైంని తలుపు కొట్టుకుని నా బిడ్డ వచ్చాడు. మా మరిది తలుపు తీశాడమ్మా.
మీ కొడుకు వచ్చిండా?
కొడుకు వచ్చాడు. కొడుకు రాగానే తలుపు తీశాడమ్మా మా మరిది. నన్ను పైకి కిందకి చూశాడు. ఏంటమ్మా ఎలాగున్నావు, ఏటిది పిచ్చి పిచ్చిగా ఎలాగున్నా, ఏం జరిగిందమ్మా? ఏంటి బాబాయ్ తాగొచ్చావా నువ్వు?
మీ మరిది తాగొచ్చిండు.
ఎందుకు? అవును, మా మధ్య ఫుల్గా తాగేసి వచ్చాడు. ఏటి బాబాయ్ ఎందుకు తాగొచ్చావు, అసలు మా ఇంటికి ఎందుకు వచ్చావు, ఏటి ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగాడు. అడిగితేనే, ఏ ఎక్కువ మాట్లాడు, మీ అమ్మకి నాకు సంబంధం ఉంది, నువ్వు నా బిడ్డవే, నా బిడ్డవే, నేను బాబాయ్ని కాదురా
నేను బాబాయ్ని కాదా అని అన్నాడా?
అన్నాడమ్మా. అనగానే ఏంటమ్మ ఇది, ఏం జరిగింది అసలు, నన్ను రోజు వచ్చి సతాయించేస్తున్నాడు నాయన, చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు నన్ను, చాలా చాలా నరకం చూపించేస్తున్నాడు నాయన, నాకేమీ తెలదు నాయన, ఇలాగ ఇబ్బంది పెట్టేస్తున్నాడు నాయన.
మీ కొడుకుతోనేనా?
అవునమ్మా, నా కొడుకు, నా కొడుకుతోనే,
ఏడవకు ఏడవకు, కళ్ళు తుడుచుకో, ఏడవకు తుడుచుకో, కళ్ళు తుడుచుకో.
నా కొడుకుతోటమ్మా. అంటే నువ్వు ఉంటే ఉండు, అవతలకి వెళ్ళిపో అని అన్నాడమ్మా మా మరిది గారు మా బిడ్డని, నా కొడుకుని.
ఎవరు? మీ కొడుకుని. మీ కొడుకు ఏమనలేడా? మీ కొడుకు ఏజ్ ఎంత?
నా కొడుక్కి 22 సంవత్సరాలమ్మ.
కొట్టొద్దా ఆంటీ మరి?
నా కొడుకుని ఇంకే నువ్వు మా బాబాయివి కదా, మా నాన్న తమ్ముడు కదా, నువ్వు ఇదేంటి వదిన మా అమ్మని ఇలాగ చేస్తాకే నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావో, నువ్వు అసలు బాబాయ్ అంటే తండ్రి తర్వాత తండ్రివి, అసలు నేను కొట్టాలా చంపాలా నరకాలా అని
కరెక్టే, కరెక్టే అడిగిండు.
అడిగితేనే అలాగలాగ అప్పుడు ఏయ్ నువ్వు నా
కొట్టడం కాదంటీ, మీ మీ మరిదిని చంపేది ఉండే. అలాంటి సిచ్యువేషన్లో మీ కొడుకు చూసిండంటే మీ కొడుకు ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే చంపి బొంద పెడుతుండే. ఏమైంది? మీ కొడుకు ఏమన్నాడు
అప్పుడు నన్ను ఇలా చూసి ఏటమ్మా ఈ ఇర్స ఏటి బాబాయ్ అన్నది ఏంటి అసలు, ఇది మంచిదేనా, నువ్వేంటి ఎలాగున్నావమ్మా, ఏంటి నీకు ఏం మీ బాబాయ్ అలాగే నన్ను సతాయించేస్తున్నాడు నాన్న, నేను ఏ తప్పు చేయలేదు. ఏ మీ అమ్మకి నాకు సంబంధం ఉందిరా, నువ్వు ఉంటే ఉండి వెళ్ళిపోరా అని మా మధ్య అంటున్నాడు.
అని మీ మరిది అన్నాడు. మీ కొడుకు ఏమనలేడు మరి?
ఇంకేమంటాడు, మా అమ్మ ఇలాంటిదా, ఛీ మా అమ్మ ఇలాంటిదా, అమ్మ నువ్వు మా అమ్మగా నిన్ను చూస్తే నాకు అసహ్యం వేస్తుంది, నిన్ను చంపేయాలనిపిస్తుంది అమ్మ, నిజంగా చెప్పమ్మా, అసలు నాకు ఉండాలనిపిస్తలేదు, వెళ్ళిపోవాలనిపిస్తుందమ్మా, ఏటమ్మ ఇది, చిచ్చి నీ మొహం చూస్తే నాకు అసహ్యం వేస్తుంది, నేను ఇక్కడ ఉండను అని వెళ్ళిపోయాడమ్మ నా బిడ్డ.
వెళ్ళిపోయిండు.
నా బిడ్డ వెళ్ళిపోయాడమ్మ. అమ్మ వెళ్ళిపోయి 2 నెలలు అయిపోయింది, హాస్టల్లో ఉంటున్నాడు. రోజు విడిచి రోజైనా వెళ్తున్నాను వెళ్తున్నాను, రోజు వెళ్తున్నాను, అయినా కానీ నా బిడ్డ రావట్లేదమ్మా. బాబు నేను ఏ తప్పు చేయలేదు అని అన్నా నా బిడ్డ ఏంటలేదు, నా బిడ్డ నా దగ్గరికి రమ్మనమ్మా, మీ అందరికి దండం పెడతాను.
అమ్మ. నన్ను రోజు వెళ్తున్నాను, నా మరిది చెప్తే వినొచ్చు. నా బిడ్డ నా దగ్గరికి రామనమ్మా, నా బిడ్డ చేత నా మరిది గారి చేత చెప్పిస్తానమ్మా, చెప్పించండి అమ్మా, మీకు దండం పెడతా.
ఇంకో నీ బిడ్డకు చెప్పమ్మా, అన్ని అబద్ధాలేరా, ఇవన్నీ తప్పు, నువ్వు నన్ను నమ్మవా అని అడగాలి.
అడుగుతున్నానమ్మా, నేను ఏ తప్పు చేయలేదు నాన్న, నువ్వు రా నాన్న, నా దగ్గరికి రా బాబు, మీ బాబాయ్ చేత కూడా చెప్పిస్తాను అని అంటున్నానమ్మా.
మరి ఇంట్లోకైనా పోయే రోజు ఆపొద్దా ఆంటీ?
ఇంటికాడ నుంచి పోయినప్పుడమ్మా అడిగానమ్మ, నా బిడ్డ బాబు నీకు పుణ్యమండి, నీ దండం పెడతాను, నా బిడ్డకు చెప్పయ్యా, నీ కాళ్ళు మొక్కుతానయ్యా, నేను ఏ తప్పు చేయలేదని చెప్పాను నా మరిది గారిని అడిగానమ్మా. నా బిడ్డకి చెప్పమ్మా వింటాడమ్మా అని అంటే అసలు నా మరిది గారు అసలు ఏమి వినలేదమ్మా నా మాట. నా బిడ్డ అదే పట్టుకుని వెళ్ళిపోయాడమ్మా.
వెళ్ళిపోయిండు.
ఎలాగ వెళ్ళిపోయాడమ్మా. నా బిడ్డ నా దగ్గరికి వచ్చేలాగా చేయండి అమ్మా, మీకు దండం పెడతానమ్మా, మీకు పుణ్యం ఉంటుందమ్మా, నా బిడ్డ నా దగ్గరికి రావాలమ్మా.
ఇప్పుడు ఇవన్నీ అబద్ధం అని చెప్పి నీకు మీ మరిదికి ఇట్లా ఎఫ్ఐఆర్ లేదు అని చెప్పి నీ బిడ్డ నమ్మాలి.
అవునమ్మా.
మరి పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇవ్వద్దా ఆంటీ?
పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చామమ్మా. కంప్లైంట్ ఇస్తే మీది ఆంధ్రా కదమ్మా, ఆంధ్రాకి వెళ్ళమ్మా అన్నారు. మాది నాకు వెళ్ళలేకపోయానమ్మా. వెళ్ళలేకపోయి మా అబ్బాయి దగ్గరికి రోజు వెళ్తున్నాను. రోజు వెళ్ళి కాళ్ళు మొక్కుతున్నాను, దండం పెడుతున్నాను, రా బాబు ఇంటికని అడుగుతున్నానమ్మా. అడుగుతుంటే నేను రాను పో అని అంటున్నాడు. మీ మీడియా చెప్పారమ్మా పలానా రోజు చూస్తూ ఉంటున్నాను అమ్మ. నేను నా మరిది గారు ఏ తప్పు చేయలేదమ్మా, మీ మీడియాని చూస్తున్నానమ్మా, నా బిడ్డను నాకు రప్పించండి అమ్మ, నా బిడ్డ నాకు కావాలమ్మా, నా బిడ్డకు నాకు కలపండి అమ్మ, నా బిడ్డకి మీ మీడియం ద్వారా నా బిడ్డని నన్ను కలపండి అమ్మ. నేను నా మరిది గారు ఏ తప్పు చేయలేదమ్మా. నేను చేయలేను.
చేయలేవమ్మా, చేయలేవు. మేము కూడా చేసినాం అంటలేమమ్మా, చేయలేవు. కానీ ఇప్పుడు నీ బిడ్డకు ఎట్లా కలపాలి మేము? ఎక్కడ ఉంటాడో తెలుసా?
నా తెలుసమ్మా, తెలుసమ్మా.
హాస్టల్ తెలుసు. ఇప్పుడు మేము ఏం చేయాలి? నువ్వు మీ మరిది ఏం తప్పు చేయలేదు మీ బిడ్డకు చెప్పాలి.
అవునమ్మా, నేను నా మరిది గారు ఏ తప్పు చేయలేదు. నా బిడ్డ నాకు కావాలమ్మా, నా బిడ్డే నాకు కావాలమ్మా, మీకు దండం పెడితే నా బిడ్డ నాకు ఇప్పించండి అమ్మా. మీ మీడియం చూస్తున్నానమ్మా, మీ మీడియంతో రోజు చూస్తున్నాను, నాకు మట్టికి నా బిడ్డ నాకు కావాలమ్మా, నా బిడ్డని ఇప్పించు, నా బిడ్డ కావాలా,
ఏడవకు, ఏడవకు, ఏడవకమ్మా, ఏడవకు, ఏడవకు, కళ్ళు తుడుచుకో, ఏడవకు, ఏడవకు.
నా బిడ్డ నాకు కావాలమ్మా, నా బిడ్డ నా లేకపోతే ఉండలేను. నా బిడ్డ చిన్నప్పటి నుంచి పెంచుకున్నానమ్మా అల్లారు ముద్దుగా. నా భర్త చనిపోయినా కానీ నా బిడ్డ నాకు కావాలి, నా బిడ్డని నాకు ఇప్పించండి అమ్మా, నేనే తప్పు ఎరగనమ్మా.
నా భర్త లేకపోయినా కానీ నా బిడ్డను చూసుకునే బతుకుతాను. నా బిడ్డ లేకపోతే నేను బతకలేనమ్మా. నా బిడ్డ నాకు కావాలమ్మా, మీకు దండం పెడతానమ్మా.
ఏడవకు ఏడవకు, దండం కూడా వద్దు, తుడుచుకో, కన్ను తుడుచుకో. మీరు ఎక్కడ ఉంటారు?
మేము హైదరాబాద్లో ఉంటున్నామండి,
హైదరాబాద్లోనే. ఉండే ఏరియా?
కృష్ణానగర్లో ఉంటున్నామండి.
కృష్ణానగర్లో ఉంటారు.
అవునండి.
సరే, మేము వస్తాము, మేము వచ్చి చూస్తాము. చూసిన తర్వాత నీ బిడ్డ నీకు మాట్లాడతాం, సరేనా? నువ్వేం టెన్షన్ పట్టుకోకు.
అలాగే అమ్మా.
సో చూస్తారు కదా గాయస్, ఆమె ఆంధ్ర. సో కొంచెం మాట్లాడడానికి కూడా అంటే మాట మాట మాటకు కొంచెం ఏడుపు, బాధ. ఎందుకంటే 2 నెలల నుంచి చిన్నప్పటి నుంచి ఉన్న సో బిడ్డ వాళ్ళ మొగుడు లేకున్నా కానీ వాళ్ళ బిడ్డ కోసం ఉంటుంది. సో ఆమెకున్న బాధ లోపలికి చెప్పుకోలేకపోతుంది, బయటికి చెప్పలేకపోతుంది, లోపల ఉంచుకోలేకపోతుంది. అర్థం చేసుకోండి. ఒక కొడుకు కోసమే బతికే తల్లి సడన్గా కొడుకు దూరమై 2 నెలల నుంచి ఎక్కడనో ఉంటుందంటే మరి ఆర్థికంగా ఆమె ప్రాబ్లం సఫర్ అవుతుంది, అది మనకు చెప్పకున్నా కానీ. మానసికంగా కొడుకు దగ్గర లేడు కాబట్టి అక్కడ ప్రాబ్లం అవుతుంది ఆమెకు. సో చూడండి, చూసిన తర్వాత దీని మీద ఎలాంటి నెగిటివ్ ఒకరిని అస్సలు జడ్జ్ చేయకండి. ఎందుకంటే ఒకళ్ళు ఒక ప్రాబ్లంతో వస్తుర్రు అంటే దానికి వెనుక ఎంతో ఉంటుంది, అర్థమవుతుందా? మేము ఈ వీడియో చేస్తున్నాం, ఈ వీడియో పెట్టేది జస్ట్ 1-2%, ఒక 10%లో ఒక 1-2% మేము వీడియో పెడతాం, దాని తర్వాత పెట్టాం. ఎందుకంటే ఉంటాయి, మేము ట్రావెలింగ్ చేసేటివి ఉంటాయి, మాట్లాడేటివి ఉంటాయి, కొట్టేటివి ఉంటాయి. కొట్టినవి ఇవన్నీ ఈ మధ్యలో యూట్యూబర్స్ అనేది చాలా చాలా స్ట్రిక్ట్ అయిపోయింది. ఎందుకంటే గల్లీకొకరు ఉన్నారు కాబట్టి, గల్లీకి ఒక యూట్యూబర్ అవుతుండు కాబట్టి చాలా స్ట్రిక్ట్ అయిపోయినాయి. సో మాకు కూడా ఈ మధ్య ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఏమో కొట్టేది, తిట్టేది, ఏదైనా బూత్ మాటలు ఇలాంటివి మాట్లాడినామనుకో డైరెక్ట్ వీడియోలోకి ఎల్లో వస్తుంది, ఎల్లో వస్తే డాలర్ రాదు. మేము చేసేది కూడా పోనీ హెల్ప్ చేస్తున్నాం, అంతో కొంత పైసలు వస్తే మేము మా అవసరాలు కూడా ఉంటాయి, మేము డొనేషన్స్ కూడా అంటే కొంతమందికి హెల్ప్ కూడా చేస్తాము, ఇలాంటివి ఉంటాయి కాబట్టి. సో మేము చాలా వరకు వీడియో ఒక 8-9% వీడియో కట్ చేసి షార్ట్ కట్లో పెడతాము అంతే. దాని బదులు దాని గురించి మీరు ఇది స్క్రిప్టెడ్, అది అది ఇది ఇది అని జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు. మీరేమనుకున్నా మాకు అనవసరం, ఎందుకంటే మేము హెల్ప్ చేస్తున్నాం. అంటే మేము మా దగ్గరికి వచ్చే ప్రాబ్లమ్స్ మేము లాయర్లతోనో పోలీసులతోనో ఎవరితోనో ఒకరితో మాట్లాడి ఆ ప్రాబ్లం మేము సాల్వ్ చేసుకుంటున్నాం. మాకు దానివల్ల పుణ్యం వస్తుంది. ఈ వీడియో పెట్టడం ద్వారా మనీ కూడా వస్తుంది, లేదన్నట్టు కాదు. కొంతమంది చెత్త మొఖపోళ్ళు మేము వీడియోస్ కట్ చేస్తాం. ఎట్లా అంటే ఇప్పుడు ఈ వీడియోని మార్నింగ్ నుంచి చేస్తున్నా, ఇంకే ఒక 1 డే పడుతుందో 2 డేస్ పడుతుందో మాకు తెలియదు. సో మేము మొత్తం 1 డే పెట్టలేం కదా, గంట గంటకి ఏమైంది, నిమిషం నిమిషానికి ఏమైంది పెట్టలేం కదా, అన్నీ షార్ట్కట్లో పెడతాం, అర్థం చేసుకోండి. ఇప్పుడు బాహుబలి సినిమా 1 ఇయర్ అయింది, పోనీ 1 ఇయర్ మొత్తం చేసాడు పెట్టలేరు కదా, షార్ట్కట్లో స్టోరీ పెడతారు అంతే. మేము కూడా షార్ట్కట్లో వీడియో కట్ చేసుకొని పెట్టుకుంటాము, దానికే మీరు జడ్జ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ మీరు మా మీద అంత నమ్మకం లేకపోతే మేము రుజువు చేయాల్సిన అవసరం కూడా మాకు లేదు, ఎందుకంటే మాకు తెలుసు కాబట్టి. ఒకవేళ నమ్మకం లేకపోతే మీరు వచ్చి చూడొచ్చు మాతోని, వీడియో ఎన్ని రోజులు అవుతుంది, ఏమవుతుంది, ఎట్లా గొడవ పడుతున్నాం, ఎట్లా పట్టుకుంటున్నాం, ఇవన్నీ వచ్చి మీరు చూడొచ్చు కూడా లైవ్లో, ఏం ప్రాబ్లం లేదు. కానీ మేము వీడియో మాత్రం చాలా కట్ చేసి పెడతాం. నేను పర్టికులర్గా ఒక్కరి కోసం నేను చెప్పను, నేను మాత్రం ఒక్క వీడియో ఇప్పుడు ఈమె వచ్చింది వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి వాళ్ళ పక్కన వాళ్ళని అడుగుతా ఈమె ఇలాంటిదని, వాళ్ళ బిల్డింగ్ ఉంది వాళ్ళ ఓనర్లను అంటే వాళ్ళు ఉండే వాళ్ళని అడుగుతా ఎలాంటిదని, వాళ్ళ కొడుకు గురించి మాట్లాడతా, కాలేజీలో పోయి మాట్లాడతాం, ఎంక్వైరీ చేస్తాం, వాళ్ళ కొడుకు ఉంటుండా, ఈ బాధకి ఏమైనా తాగుతుండా లేదని, తాగినా తాగుకుని ఇవన్నీ వీడియోలో పెట్టము. వాళ్ళ మరిది గురించి ఎంక్వైరీ చేస్తా, వాళ్ళ మరిది వాళ్ళ భార్య కోసం ఇట్లా ఇట్లా అయిందని చెప్తా, వాళ్ళిద్దరు కూడా మాట్లాడుకుంటారు, వాళ్ళిద్దరు గొడవ పడతారు, ఇవన్నీ మేము చెప్పలేము కదా. వాళ్ళ మరిది వచ్చింది, వచ్చిన తర్వాత ఈమెతోని ఎందుకు అలా చేస్తున్నావు అని ఇవి అడుగుతాం, కానీ నేను పోయి వాళ్ళ మరిదిని మాట్లాడిను తీసుకొచ్చి ఇవన్నీ పెట్టలేం కదా. కొంచెం అర్థం చేసుకోండి, కొంచెం మినిమం కామన్ సెన్స్తో అర్థం చేసుకోండి. సో అర్థం చేసుకున్న వాళ్ళు చూడండి. ఒకవేళ నా వీడియోలు నచ్చితే, ఒకవేళ ఇలాంటి ప్రాబ్లం ఏదన్నా వస్తే మీకు సేఫ్ అవుతుంది కదా ఈ వీడియో చూస్తే, కాదుగా కదా. సో మేము పాయింట్ టు పాయింట్ నిమిషం నిమిషం పెట్టాలంటే మా వల్ల కాదు, మొత్తం కట్ చేసి ఇది అయ్యింది అని చెప్పి షార్ట్ కట్లో పెడతాం అంతే. సో ప్రతి నిమిషం పెట్టాలంటే 2-3 రోజులు ఒక వీడియో అయినా సరిపోదు. సో అర్థం చేసుకోండి, నేను ఎవ్వరిని తిట్టట్లేను, కానీ సపోర్ట్ చేయండి అని అడుగుతున్నా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ నేను నా షాలిని బ్లాగ్ అనే ఛానల్లో నంబర్ వేసిన, మీరు నాతో మాట్లాడాలంటే ఆ నంబర్కి కాల్ చేయండి. ఎలాంటి ఇన్స్టాగ్రామ్లో కొన్ని ఫేక్ ఐడీలు ఉన్నాయి, అస్సలు నమ్మకండి. నా ఐడిని కింద వేస్తున్నా, పక్కన వేస్తున్నా, చెక్ చేయండి. అది నా ఐడి. నా ఐడికి 17 members 70K 17K members followers ఉన్నారు. నేను కొంత ఒక లాయర్ని ఫాలో అవుతున్నాను, లాయర్ నేహా అని అడ్వకేట్ అని, ఆమె నన్ను ఫాలో అవుతుంది. పల్లవి ప్రశాంత్, వినయ్ కుయ్య తెలుసు కదా యూట్యూబర్, మేమందరం టీము. వినయ్ కుయ్యని ఫాలో అవుతున్నా, శివని, వాళ్ళు నన్ను ఫాలో అవుతారు, నేను వాళ్ళని ఫాలో అవుతున్నా. ఇది చెక్ చేసుకోండి, ఇది ఫేక్ ఐడియా రియల్ ఐడియా అని. ఫేక్ ఐడియాలతో మోసపోకండి. సో జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ప్రాబ్లం వస్తే మా వల్ల సాల్వ్ అవుతుంది అంటే ప్లీజ్ కాల్ మీ.
ఎంత కొట్టి కత్తిపీట అట్టుకుని నరికేస్తానని కూడా అడ్డం తిరిగినా నా బిడ్డ నీ వల్లే దూరం అయిపోయాడని కూడా గల్లుమని ఏడ్చాను కాళ్ళు పట్టుకుని.
ఇప్పుడు వచ్చినప్పుడు తాగొచ్చిందా? నార్మల్గానే వచ్చిందా?
తాగే వచ్చాడమ్మా.
తాగొచ్చిన.
నువ్వు ఫస్టే చెప్పుతో చెప్పు తీసి ఆడ అడిగినప్పుడే చెప్పు తీసి రెండు దెబ్బలు వేసి ఉంటే ఈ పాటికి ఈ పరిస్థితి రాకపోతుండే నీకు.
అవునమ్మా.
ఎంత కంతిరోడు అంటే తల్లి వదిన వదిన అంటే తల్లితో సమానం. అలాంటి ఆమెని ఇలా చేసిన అంటే ఆ బాడుకొని ఇంకేమన్నా నచ్చి.